హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక చక్కనైన అందమైన లక్ష్మీదేవి mangalaharathi నేర్చుకుందామా మరి? పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి నీడు తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలచి భక్త కోటిక భయమిచ్చి భాగ్యమెంత కూర్చు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి నీడు తల్లి నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాలు మేలు తల్లి నీకు వందనం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి నీడు తల్లి నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలిచినంత కోరినంత ధనమునిచ్చి నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి నీడు తల్లి నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టే శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరి నేను తెలివికైన తెలిసినంత విద్య నొసగు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి నీడు తల్లి నీకు మంగళం. పాలనిచ్చు పొలమదున్న పశుల గంగడోలు నిమిరి ప్రేమతోడు కాచు తల్లి నీకు మంగళం. ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి నీడు తల్లి నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోక చక్ర కింద జీవకోటు నేలు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి నీడు తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్త కోటిక భయమిచ్చి భాగ్యమెంత కూర్చు తల్లి నీకు మంగళం.
ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నలుగురికి ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching. Keep smiling always.